హాయ్ అందరికీ నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి కొబ్బరి చట్నీ అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇలాగే చేస్తాను, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.
Audio Jungle.
కొబ్బరి చట్నీని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తారు కదండి. ఒక్కొక్కసారి ఏంటంటే కొబ్బరి చట్నీ తొందరగా పాడైపోతుంది అనమాట. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చేసుకుంటాం కదా, మనం అలా బయట పెట్టినప్పుడు తొందరగా అది పాడైపోతుంది. అలా పాడవకుండా ఉండాలంటే ఈ విధంగా అయితే చేయండి. ఈ విధంగా చేస్తే ఎక్కువ టైం మనం బయట పెట్టినా సరే అసలు చట్నీ అనేది పాడవదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఒక ఇడ్లీలోకి కాకుండా దోశలోకి, ఏ టిఫిన్లోకైనా, పొంగల్లోకైనా సరే చాలా బాగుంటుంది. స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అందులో పోపు గింజలు వేసుకోవాలండి. ఇందులో మనం తర్వాత ఇంకా పోపు అవసరం లేదనమాట. ఈ చట్నీకి పోపు పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఇలా పోపు గింజలు అన్నీ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మనం తినే కారానికి సరిపడా మిర్చీలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా పచ్చి కొబ్బరి ముక్కల్ని ఫ్రై చేసినప్పుడు అవి కొంచెం రోస్ట్ అవుతాయి కాబట్టి మనకు పచ్చడి అనేది అస్సలు పాడవదు, పచ్చడి అసలు పాడవదు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకు ఫాస్ట్గా కూడా అయిపోతుంది పచ్చడి చేయడం అనేది. కొబ్బరిని మనం ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే కొద్దిగా పల్లీలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అవుతాయండి. ముందు పల్లీలు ఫ్రై చేసుకొని కొబ్బరి అలా అవసరం లేదు, ముందుగా కొబ్బరి చేసుకొని ఆ తర్వాతనే పల్లీలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. ఇందులో నేను కాడలతో సహా తీసుకున్నాను కొత్తిమీర. ఇలా వేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదంతా కూడా ఒకసారి ఫ్రై చేసుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. మనకి వేడి ఉంటుంది కదా, ఈ వేడి చల్లారేలోపు ఇవన్నీ కూడా పల్లీలు కూడా క్రిస్పీగా రెడీ అవుతాయి. కొద్దిగా అల్లం వేసేసుకోవాలి. ఇంకా స్టవ్ అయితే బంద్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసేటప్పుడు కొద్దిగా చింతపండు వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. ఇవన్నీ ఫ్రై చేసుకుని ఇంకా గ్రైండ్ చేసేసుకోవడమే. ఇంకా మళ్ళీ దీనికైతే పోపు సపరేట్గా పోపు అయితే అస్సలు అవసరం లేదండి, చాలా బాగుంటుంది పోపు లేకపోయినా సరే. మీకు ఒకవేళ పోపు కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే అసలు అవసరమే లేదు.
ఇంకా ఇవన్నీ చల్లారాయి, గ్రైండ్ చేసుకోవడమే. కొద్దిగానే వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ
అవసరం లేదు. కొద్దిగా వాటర్ వేసుకొని, అలాగే సాల్ట్ కూడా చాలా తక్కువగా పడుతుందండి. ఉప్పు అనేది కొబ్బరిలో కొంచెం సాల్ట్గా అనిపిస్తుంది కాబట్టి మనకు ఉప్పు కూడా చాలా తక్కువగా పడుతుంది, చూసి వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవడమే.
టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. సింపుల్గా రెడీ చేసుకోవచ్చు ఈ పచ్చడిని. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే నేను ఈ వీడియోలో మీకు ఒక విషయం అయితే చెప్దామనుకుంటున్నాను. అదేంటంటే నేను ఇప్పటి వరకు Subscribers కి అయితే గివ్ అవే ఇవ్వలేదండి. నేను ఇప్పటి నుంచి అయితే ఇద్దామనుకుంటున్నాను. మీరు కనుక నాకు లాంగ్ వీడియోస్ అన్నీ కూడా చూసి లైక్ చేసి ఒక కామెంట్, మంచి కామెంట్ నాకు ఏదైతే బెస్ట్ అనిపిస్తుందో అలా బెస్ట్ కామెంట్స్ని సెలెక్ట్ చేసి వాళ్ళకైతే గివ్ అవే ఇవ్వడం అయితే జరుగుతుందండి. తప్పకుండా లైక్ చేయండి.